హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, లేదా చిన్న చిన్న పార్టీలకి ఎక్కడికి వెళ్ళినా అగ్రస్థానంగా ఉండే 4 రెసిపీస్ ఉంటాయి కదా. జాంగ్రీ, బాదుషా, లడ్డు, మైసూర్పాకు. ఇవైతే ప్రతి ఫంక్షన్లో ఉంటాయి. కానీ బాదుషాకున్న అగ్రస్థానం వేరుగా ఉంటుందండి. ప్రతి ఫంక్షన్లో బాదుషా లేని ఫంక్షనే ఉండదు కదా. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే ఈ బాదుషానైతే మనం బయట తీసుకొచ్చుకుంటూ ఉంటాము. బయట తీసుకొచ్చుకున్నప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసినప్పుడు తెచ్చుకుంటే మాత్రమే రుచిగా ఉంటాయి. తర్వాత ఎండిపోయినట్లుగా అంత టేస్ట్ అనిపించవండి. లోపలంతా పొడి పొడిగా ఉంటుంది. మనం చేసినప్పుడు మాత్రమే అవి చాలా బాగుంటాయి. అలా కాకుండా మనం తినాలనుకున్నప్పుడు మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుంటే అప్పటికప్పుడు చేసుకునే ఈ బాదుషాలు తింటుంటే కూడా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను బాదుషాల కోసం 1.5 కప్పుల మైదా పిండి తీసుకొని ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. ఏ స్వీట్కైనా కానీ సాల్ట్ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. కొంచెం వంట సోడా వేసి 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. మీ దగ్గర నెయ్యి లేకపోయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పిండి అంతా ఆయిల్ నెయ్యి ఏదైనా సరే కలిసే విధంగా కలుపుకున్నప్పుడు ఇలా మనం చేత్తో ఒత్తి చూస్తే ముద్దలాగా వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా మనం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి కలిపినట్టు. ఫ్రెండ్స్, ఒకసారి మీరు ప్రిపేర్ చేసుకున్నప్పుడు అది గమనించుకోండి. ఇంకా నేను కొంచెం కొంచెంగా వాటర్ వేసి పిండి అంతా కూడా కలుపుతున్నానండి. మనం పిండి అంతా కలిపేటప్పుడే ఈ విధంగా ముద్దలాగా కలిపి ఫ్రెండ్స్ మనం బాగా చేత్తో నొక్కి ఒక హాఫ్ అన్ అవర్ అంటే టైం అని కాదండి, మనం షుగర్ సీరం ప్రిపేర్ చేసుకునే లోపు కొంచెం పిండి నానుతూ ఉంటుంది. ఎక్కువగా నాన్న అవసరం లేదు. మనం ఈ విధంగా పిండిని నానబెట్టేటప్పుడే మూత పెట్టేసి పక్కన పెట్టి షుగర్ సీరం ప్రిపేర్ చేసుకుందామండి. నేను తీసుకున్న 1.5 కప్పుల మైదా పిండికి 1.5 కప్పుల షుగరు, 1.5 కప్పుల వాటర్ తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి, అంటే హై ఫ్లేమ్లో పెడితే చక్కెర అంతా కూడా ఎక్కువగా పొంగిపోయిన విధంగా అవుతుందండి. ఎక్కువగా మనకి పాకం రానవసరం లేదు, కొంచెం పట్టుకుంటే వేలికి తగిలేంత మాత్రం ఉంటే సరిపోతుంది.
ఇలా మనం చక్కెరనంతా కూడా కరిగించుకోవాలండి. ఫ్రెండ్స్, మనం చక్కెర కరిగేటప్పుడే పాకం రానవసరం లేదు, కొంచెం ఫ్రెండ్స్ జిగురు వస్తే సరిపోతుంది.
చూడండి, షుగర్ అంతా కూడా కరిగిపోయింది. ఈ విధంగా షుగరు సీరము ప్రిపేర్ అయ్యేటప్పుడే మనము ఒక టేబుల్ స్పూను అవసరం లేదండి, ఒక 2-3 యాలకులు మనం పొడి చేసి వేసుకున్నప్పుడు షుగర్ సీరంలో ఎంత కమ్మటి వాసన వస్తుందంటే చూడండి, మనం వేలుతో నొక్కి చూసినప్పుడు వేలుకు అంటుకునేంత మాత్రం ఉంటే సరిపోతుంది.
చక్కెర అంతా కరిగిపోయి చూడండి ఏ విధంగా మనకి బబుల్స్ లాగా వస్తున్నాయో. అలా వచ్చేటప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఫ్రెండ్స్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. యాలకుల పౌడరు చక్కెరలో వేసుకున్నప్పుడు ఆ స్మెల్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ఇంకా మనం మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచేసామండి.
ఇంకా పక్కన పెట్టేసానండి.
మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి చూడండి ఎలా ముద్దగా పర్ఫెక్ట్గా ఈ విధంగా కలుపుకున్నప్పుడు మళ్ళీ కొంచెం సేపు పిండి అంతా కూడా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్ద చూడండి, బాగా మెత్తగా అయిపోయిందండి. మనకి బాదుషాలు పగుళ్ళు లేకుండా పర్ఫెక్ట్గా రావాలంటే పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది.
ఫ్రెండ్స్, మనము పిండి కలుపుకునే దాంట్లోనే ఈ బాదుషాలు పగుళ్ళు లేకుండా విడిపోకుండా ఉంటాయండి.
పిండి మెత్తగా కలుపుకోవాలి, మరీ ఎక్కువగా లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా.
ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని మనము ఉండలాగా చుట్టేసి అరచేతిలో వేసుకొని కొంచెం రెండు అరచేతుల మధ్యలో ఇట్లా ఒత్తి పట్టి మన చూపుడు వేలుతో ఇలా గుచ్చినప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఈ బాదుషాలు అయితే మనకి వస్తాయండి.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కలుపుకున్న విధంగా కలుపుకొని మూత పెట్టి ఉంచినప్పుడు ఇంకొంచెం పిండి లూజ్ అవుతుంది. అలాంటప్పుడు మనం ఇప్పుడు చూడండి బాదుషాలు చేయడానికి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. బాదుషాలన్నీ కూడా ఒకే సైజులో రావడానికి ముందుగా అన్ని ఉండలు చేసి వేసుకోవాలి.
మిగిలిన పిండి అంతా కూడా ఉండలుగా చేసుకొని మనం ఒకే సైజు చేసుకోవచ్చండి.
ఫ్రెండ్స్, బాదుషాలు ప్రిపేర్ చేసేటప్పుడు ఒక ఉండలాగా తీసుకుని ఆ ఉండని అరచేతిలో వేసుకుని నొక్కి మధ్య మనం చూపుడు తింటుంటాం కదా, చాలా బాగుంటాయి.
ఫ్రెండ్స్, మనం బయట తీసుకొచ్చుకునే అయితే వేలుతోటి మజ్జిగ నొక్కినప్పుడు అప్పుడు చూడండి ఎలా పర్ఫెక్ట్గా వస్తున్నాయో.
అప్పటికప్పుడు చేసిన బాదుషాలు అయితే బయట చాలా బాగుంటాయి.
బాదుషాలు ప్రిపేర్ చేసుకోవడము అంత ఈజీ ఇంకా ఏది ఉండదండి.
కొంచెం నిలవ ఉన్నాయి అయితే గట్టిగా అవుతాయి కదా.
కొంచెం అవన్నీ పాకాలు పట్టేవన్నీ కూడా చాలా ఉంటాయి.
అందుకోసమనే మనం ఇంట్లో తినాలనుకున్నప్పుడు ఇంట్లో చేసుకున్న బాదుషాలు అయితే చాలా షార్వాతోటి ఫ్రెండ్స్ జ్యూసీ జ్యూసీగా తింటుంటే చాలా బాగుంటుంది.
నేను చెప్పిన 4 రెసిపీస్ స్వీట్ రెసిపీస్లో ఈ బాదుషాలు అయితే చాలా ఈజీగా అప్పటికప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసుకుని తినేయచ్చండి.
ఆయిల్ వేడయ్యాక, బాగా వేడవనవసరం లేదండి, కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా మనం బాదుషాలు వేసుకోవాలి.
అంత త్వరగా కుక్ అయ్యే రెసిపీ అండి. మనం ఆయిల్ అయితే ఎక్కువ వేడవనవసరం లేదు.
ఈ బాదుషాల్లో మనం ఉడికించేటప్పుడే లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలండి.
ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం వేడైన తర్వాత మాత్రమే ఈ బాదుషాలను వేసుకోవాలి.
హై ఫ్లేమ్లో పెడితే త్వరగా అవి పైన మాత్రమే కలర్ మారుతాయి కానీ లోపలంతా ఉడకవు, లోపలంతా గట్టిగా అలాగే ఉంటుంది.
హై ఫ్లేమ్లో పెడితే త్వరగా కలర్ మారుతుందే కానీ లోపలంతా ఉడకదు. ఫ్రెండ్స్, ఇంతకుముందు మన ఛానల్లో బాదుషాల వీడియోలు అయితే చాలా ఉన్నాయి.
మనం ఎంతసేపు షుగర్ సీరంలో మనం నానబెట్టినా కానీ ఇవి మెత్తబడవండి, గట్టిగా ఉంటాయి.
నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడైతే నాకు తెలియక ఎక్కువగా ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు పైన కలర్ మారింది కానీ లోపలంతా ఉడకకుండా షుగర్ సీరంలో అవి పీల్చుకోకుండా గట్టిగానే ఉన్నాయండి.
నేను ఇంతకుముందు ఒకసారి బాదుషాలు ప్రిపేర్ చేసినప్పుడు నేను అంటే మనం ఒకేసారి మనం పెద్ద పెద్ద చెఫ్లు అయితే కాదు కదండి, మనం నేర్చుకునేటప్పుడు కొంచెం అన్నీ ఇదవుతుంటాయి కదా.
అందుకోసమని మిగతా టైంలో చేసిన బాదుషాలన్నీ కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేశాను.
నేను ఒకసారి చేసినప్పుడు అలాగే హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించినప్పుడు త్వరగా పైన ఉడికాయి కానీ లోపలంతా గట్టిగా ఉంది.
గోధుమ పిండి బాదుషాలైనా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. మనం తీసుకునే క్వాంటిటీ మైదా పిండిలో తీసుకున్నాం కదా, అదే క్వాంటిటీలో గోధుమ పిండి తీసుకుంటే సరిపోతుంది.
షుగర్ సీరంలో అయితే కొంచెం కూడా ఇవి నానకుండా గట్టిగా ఉన్నాయండి. అందుకోసం ఈరోజు పర్ఫెక్ట్గా లో ఫ్లేమ్లో ఆయిల్లో మనం ఉడికించుకోవాలండి.
చూడండి, లో ఫ్లేమ్లో రెండు వైపులా మనం తిప్పి ఆయిల్లో ఉడికించుకున్నప్పుడు కలర్ చూడండి ఎంత గోల్డెన్ కలర్లో వచ్చేసిందో.
లో ఫ్లేమ్లో ఆయిల్లో ఉడికించుకుంటే కొంచెం టైం పడుతుంది, అయినా కానీ ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా గోల్డెన్ కలర్లో మనం ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఇంకా గిన్నెలోకి తీసేసుకోవాలి.
ఆయిల్లో ఉడికించినప్పుడు మాత్రం భలే స్మెల్ వస్తుంటుందండి.
ఇలా మిగిలినవి కూడా అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి ఉడికించుకోవాలండి.
ఈ మైదా పిండి మనం ఆయిల్లో వేసినప్పుడు చాలా మంచి వాసన వస్తుంది కదా.
ఫ్రెండ్స్, నేను బాదుషాలు తినాలనుకున్నప్పుడు నేను నిన్న ఏదో ఆలోచిస్తూ ఉన్నాను, ఇది నిన్న తీసిన వీడియో.
ఇలా మిగిలిన బాదుషాలను కూడా ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది కదా, త్వరగా అవి అయిపోతాయి, కుక్ అయిపోతాయి.
నిన్న ఏదో ఆలోచిస్తున్నప్పుడు బాదుషాలు స్వీట్ రెసిపీ ఉంది కదా, అది ప్రిపేర్ చేసుకొని తినాలి, మా చెల్లెల పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా తింటారని చెప్పేసి అప్పటికప్పుడు మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ బాదుషాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి.
అందుకోసం మళ్ళీ నేను ఫ్లేమ్ తగ్గించి పెట్టానండి. కొంచెం ఆయిల్ మరీ ఎక్కువ ఫ్లేమ్లో వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం ఆయిల్ వేడి తగ్గిన తర్వాత మాత్రమే ఇవి వేసుకోవాలి.
ఇంకా మిగతావన్నీ కూడా మనం ఆయిల్లో ఉడికించి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచిన షుగర్ సీరంలో ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రెండ్స్, ఆ ఆయిల్లో నుంచి తీసినప్పుడు వెంటనే వేసుకోవచ్చు, లేదా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇలా షుగర్ సీరంలో వేసుకొని గిన్నె అంతా కదిపినప్పుడు అవన్నీ కూడా పర్ఫెక్ట్గా కలుస్తాయి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను తీసుకున్న 1.5 కప్పులకి అయితే ఒక 20 బాదుషాలు అయ్యాయండి. మనం ముందుగా షుగర్ సీరంని ప్రిపేర్ చేసి పక్కన పెట్టి ఉంచాం కదా. ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఈ బాదుషాలన్నీ కూడా షుగర్ సీరంలో వేసుకొని ఇలా మనం గిన్నె పట్టుకొని ఇలా కదిపినప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి.
అవన్నీ కూడా షుగర్ని పీల్చుకుంటాయి ఫ్రెండ్స్.
కొంచెం మనం గంటె తీసుకొని కొంచెం అద్దినట్లుగా చేస్తే సరిపోతుందండి.
లేదా మనం కొంచెం గరిటెతోటి కొంచెం లోపలికి నొక్కి పెట్టినట్టు కానీ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే కొంచెం పీల్చుకుంటుంది.
కనీసం ఒక గంట 2 గంటలైనా కానీ మూత పెట్టి ఉంచినప్పుడు అన్నీ షుగరు సీరం అంతా కూడా పీల్చుకొని చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండి మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బాదుషాలు అయితే రెడీ అయ్యండి.
ఒక 2 అవర్స్ అయితే మనం పక్కన పెట్టామంటే పర్ఫెక్ట్గా ఇవన్నీ కూడా పీల్చుకుంటాయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే మనకి షుగర్ సీరంని పీల్చుకున్నాయో, షుగర్ సీరం పీల్చుకున్నాయో.
ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.
మనం ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకుందాము. ఎంత టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడు కొంచెం మిగిలిన షుగర్ సీరం కూడా పైన తేనెలాగా వేసుకుంటున్నప్పుడు చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో.
లైక్ ఇవ్వమని ప్రతిసారి మేము ప్రతి యూట్యూబర్ ఎందుకు అడుగుతారంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుందని ఫ్రెండ్స్. మనం అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో.
నాకైతే తినటానికి చాలా రుచిగా నాకు నచ్చిన బాదుషా, నేను ప్రిపేర్ చేసుకునే బాదుషాలు అంటే నాకు చాలా ఇష్టం అండి.
కొంచెం షుగర్ సీరం కూడా పైన కలుపుకొని మన తేనెలాగా ఉంటుందండి పైన కలుపుకున్నప్పుడు.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చూడండి మెత్తగా ఎంత టేస్టీగా ఎంత రుచిగా ఉన్నాయో, షాప్లో చేసిన గులాబ్ జామున్ లాగా.
ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల, ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి నోటిఫికేషన్ వెళ్తుంది. అందుకోసమని లైక్ అడిగేది ఫ్రెండ్స్. మనకి ఎంతో జ్యూసీగా కమ్మనైన బాదుషాలు రెడీ అయ్యాయండి.